రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కె.విజయానంద్ నియమితులయ్యారు. ప్రస్తుతం సీఎస్ గా ఉన్న నీరబ్ కుమార్ ప్రసాద్ ఈ నెలాఖరు వరకు పదవి విరమణ చేయనున్నారు. ఆయన స్థానంలో విజయానంద్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈయన వచ్చే ఏడాది నవంబర్ నెలాఖరు వరకు సీఎస్ గా కొనసాగనున్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎవరనే అంశంపై సందిగ్ధత తొలగిపోయింది. ప్రస్తుత సీఎస్ వారసుడిగా ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న విజయానంద్ను ప్రభుత్వం ఎంపిక చేసింది. విజయానంద్ పంతొమ్మిది వందల తొంభై రెండు ఐఏఎస్ అధికారి. నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన కావేటి విజయానంద్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధిని, ముఖ్యంగా వెనకబడిన ప్రాంతాలు, సమాజంలోని బడుగు బలహీన వర్గాలకు సమ్మిళిత అభివృద్ధి అందించాలనే ముఖ్యమంత్రి చంద్రబాబు దార్శనికతను అమలు చేయడానికి తన వంతు కృషి చేస్తానని విజయానంద్ హామీ ఇచ్చారు. ఇప్పటి వరకు సీఎస్గా కొనసాగిన నీరబ్ కుమార్ ప్రసాద్కు కృతజ్ఞతలు తెలుపుతూ వివిధ అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆయనకున్న నిబద్ధతను విజయానంద్ ప్రశంసించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా పదోన్నతి పొందడం పట్ల సీనియర్ బ్యూరోక్రాట్లు, ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులు, విభాగాధిపతులు, కార్యాలయ ఉద్యోగులు, అసోసియేషన్లు విజయానంద్కు అభినందనలు తెలిపారు.